Welcome to 108 News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. ప్రజా పోరాటంలో ప్రజలే గెలిచారు. విజయం తర్వాత తొలిసారి స్పందించిన వినేష్ ఫోగాట్. 70వ జాతీయ అవార్డుల వేడుక. అవార్డులు అందజేసిన ద్రౌపది ముర్ము. హర్యానాలో ఆప్ ఘోర పరాభవం. గుణపాఠం నేర్చుకున్నానన్న కేజ్రీవాల్. తిరుమలలో అసలు ఏం జరిగిందో మీకు తెలుసా? దువ్వాడ వార్తపై స్పందించిన మాధురి. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎన్నికైంది మాజీ రెజ్లర్ వినేష్ ఫోగాట్. ప్యారిస్ ఒలింపిక్స్లో ఊహించిన రీతిలో అనర్హత వేటుకు గురై మెడల్ కోల్పోయిన ఆమె ఇప్పుడు ఎన్నికల్లో మాత్రం విజయం సాధించడం గమనార్హం. ప్యారిస్ ఒలింపిక్స్ నుంచి వచ్చిన తర్వాత గత నెలలోనే కాంగ్రెస్లో చేరిన ఆమె అప్పుడే ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యే అయిపోయింది. హర్యానాలోని జులానా అసెంబ్లీ నియోజకవర్గంలో రెజ్లర్ వినేష్ ఫోగాట్ విజయం సాధించారు. బీజేపీ అభ్యర్థి యోగేష్ కుమార్పై కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన వినేష్ ఫోగాట్ గెలుపొందారు. తొలి నుంచి లీడ్లో కొనసాగిన రెజ్లర్ వినేష్ ఫోగాట్ మధ్యలో వెనుకంజలోకి వెళ్లారు. హర్యానాలోని బీజేపీ దూసుకెళ్తోంది. మూడోసారి అధికారం చేపట్టే దిశగా కమలం పార్టీ అడుగులు వేస్తోంది. ప్రస్తుత ట్రెండ్స్ ప్రకారం బీజేపీ 48, కాంగ్రెస్ 36, ఇతరులు 6 స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. చాలా చోట్ల బీజేపీ కాంగ్రెస్ మధ్య నువ్వా నేనా అన్నట్లు పోటీ కొనసాగుతుంది. హర్యానాలోని జులానా అసెంబ్లీ నియోజకవర్గంలో రెజ్లర్ వినేష్ ఫోగాట్ విజయం సాధించారు. బీజేపీ అభ్యర్థి యోగేష్ కుమార్పై కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన వినేష్ ఫోగాట్ గెలుపొందారు. తొలి నుంచి లీడ్లో కొనసాగిన రెజ్లర్ వినేష్ ఫోగాట్ మధ్యలో వెనకంజలోకి వెళ్లారు. ఆ తర్వాత మళ్లీ పుంజుకుని విజయం సాధించారు.
लोगों का प्यार प्रेम था और लोगों की लड़ाई थी, लोगों ने जीती है। हमारा तो बस ठीक है, हमारा चेहरा था, लेकिन लोगों ने जो प्यार विश्वास दिलाया है वो 5 साल तक हम कायम रखने की कोशिश करेंगे, उनकी उम्मीदों पर खरा उतरने की कोशिश करेंगे। ये हर उस लड़की की, हर उस महिला की लड़ाई है जो संघर्ष के रास्ते को हमेशा चुनती है। आज संघर्ष की जीत हुई है, सच्चाई की जीत हुई है और मैं चाहती हूँ कि हमारे लोगों ने जो प्यार प्रेम दिया है, जो इस देश ने मेरे को प्यार प्रेम दिया है, उसको मैं हमेशा बना के रखूं, उनके विश्वास को हमेशा बना के रखूं। अभी वेट कीजिए थोड़ा सा, अभी सारे रिजल्ट नहीं निकल के आए हैं, एक एक सीट निकल के आ रही है। पहले हमारा भी पीछे चल रहा था, लेकिन हम भी लीड में आए हैं, तो अभी रिजल्ट चल रहे हैं, अभी क्लियर नहीं हुआ। जब सर्टिफिकेट हाथ में आएगा तो कांग्रेस पार्टी।
70వ జాతీయ అవార్డును ఆగస్టు 16న ప్రకటించారు. నిన్న ఈ అవార్డును ప్రదానం చేశారు. ఢిల్లీలోని విజన్ భవన్లో ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో అవార్డు విజేతలతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ అవార్డు కార్యక్రమం మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమైంది. భారతీయ సినిమాకు ఇది ప్రత్యేకమైన రోజు. అన్ని చిత్ర పరిశ్రమలకు చెందిన కళాకారులు ఇందులో పాల్గొన్నారు. దాదాసాహెబ్ ఫాల్కే రాష్ట్ర అవార్డులను నిన్న ప్రదానం చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డును అందజేశారు. ఈ కార్యక్రమం ఢిల్లీలో జరిగింది. మిథున్ చక్రవర్తికి దాదాసాహెబ్ ఫాల్కే అందజేశారు. జానీ మాస్టర్ జాతీయ అవార్డు అందుకోబోతున్నాడు. అయితే అతనిపై అత్యాచారం ఆరోపణలు వచ్చాయి. ఈ కారణంగా అతనిపై కేసు నమోదైంది. అతనిని కూడా అరెస్ట్ చేశారు. ఈ కారణంగా జానీ మాస్టర్కి ఇవ్వాల్సిన జాతీయ అవార్డును ప్రభుత్వం రద్దు చేసింది. ఇక 70వ నేషనల్ ఫిల్మ్ అవార్డులు అందుకోనున్న సినిమాల విషయానికి వస్తే ఉత్తమ తెలుగు చిత్రంగా కార్తికేయ 2, ఉత్తమ కన్నడ చిత్రం KGF 2, ఉత్తమ తమిళ చిత్రం పొన్నియిన్ సెల్వన్ పార్ట్ 1, ఉత్తమ మ్యూజికల్ డైరెక్టర్ రెహమాన్, అలాగే ఉత్తమ sound design Ponniyin Selvan, best cinematography Ponniyin Selvan, ఉత్తమ సహాయనటి నీనా గుప్తా, ఉత్తమ సహాయ నటుడు పవన్ రాజ్ మల్హోత్రా, ఉత్తమ film critic Deepak Dua, best costume designer Kutch Express Gujarati Nix Hogi, best music Brahmastra Shiva Hindi, Pritam ఉత్తమ సంగీతం నేపథ్యంలో Ponniyin Selvan part 1, Tamil music director AR Rahman, best writer Gulmohar Arpita Mukherjee, Rahul V Chittala, best action direction Anil Bihu, KGF 2, best choreography Satish Krishnan, Thiruchitrambalam Tamil, best lyrics Fauja, రచయిత Naushad Sadar Khan, best screenplay Attam Anand Ekarshi. Haryana assembly ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఘోర పరాజయంపై పార్టీ అధినేత ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ స్పందించారు. ఒంటరిగా బరిలోకి దిగిన ఆ పార్టీ ఒక్క స్థానంలో కూడా గెలవలేకపోవడంపై కేజ్రీవాల్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో అతివిశ్వాసం పనికిరాదని ఈ ఫలితాలు మనకు నేర్పిన పాఠం అని అన్నారు. ఎన్నికలు సమీపిస్తే వాటిని తేలిగ్గా తీసుకోకూడదు. ప్రతి స్థానం, ప్రతి ఎన్నిక కఠినమైనదే. గెలుపు కోసం తీవ్రంగా కష్టపడి పనిచేయాలి. అంతర్గత పోరు ఉండకూడదు అంటూ కేజ్రీవాల్ పార్టీ నేతలకు, కార్యకర్తలకు సూచించారు.
अब चुनाव आने वाले हैं। पहली चीज़ तो किसी भी चुनाव को हल्के में नहीं लेना चाहिए। अभी तो पता नहीं नतीजे क्या हैं, लेकिन आज के चुनाव से सबसे बड़ी सबक यही है कि ओवर कॉन्फिडेंस मत करना कभी भी। किसी भी चुनाव को हल्के में नहीं लेना चाहिए। हर चुनाव कठिन होता है, हर चुनाव में हर सीट कठिन होती है। मेहनत करनी है और लड़ाई मत करना, अपने अपने एमएलएज के साथ लड़ाई मत करना। सब लोग मेहनत करना, मेहनत नहीं करेंगे तो। और इस चुनाव के अंदर सबसे इम्पोर्टेंट रोल आपका होगा, क्योंकि अब हम एमसीडी में हैं, जनता उम्मीद करती है भाई बेसिक चीज़ है सफाई तो करेंगे, बाकी चीज़ें तो जनता माफ़ कर देगी, सफाई तो करेंगे। अपने अपने एरिया में घूम घूम के कोशिश करो कि कूड़ा उठ जाए, डेली झाड़ू लग जाए, कूड़ा उठ जाए, डेली झाड़ू लग जाए। उतना काम अगर आप करा देंगे, मुझे उम्मीद है कि हम लोग चुनाव जीत जाएंगे। अपने अपने इलाके में इतना।
ఇటీవల దువ్వాడ శ్రీనివాస్ మాధురితో కలిసి తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారి దర్శనం కోసం వెళ్లిన సంగతి తెలిసిందే. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. అలాగే కొన్ని న్యూస్ ఛానల్స్ వీరిద్దరిపై రాసిన వ్రాతలపై మాధురి స్పందిస్తూ ఒక వీడియో విడుదల చేసింది. మా గురించి ఇష్టం వచ్చినట్లు రాస్తే ఊరుకునేది లేదంటూ ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ గురించి ప్రస్తావిస్తూ కాస్త ఘాటు వ్యాఖ్యలు చేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మాధురి. ఇప్పుడే ఎన్టీవీలో ఒక న్యూస్ చూశాను. Duvvada Srinivas Madhuri pre wedding shooting Tirumala Madaveedhi. ఏంటి ఆ న్యూస్లో? రాసే ముందు ముందు వెనక ఆలోచించుకొని రాయరా, నిజాలు రాయండి. అంతేగాని మీకు తోచింది, మీకు నచ్చింది ఏదో ఇతరుల మీద బురద జల్లాలని ఇష్టం వచ్చిన వార్తల్ని రాయడం అనేది చాలా తప్పు.
న్యూస్ ఛానల్స్ అనేవి నిజాల్ని జనాలకు చూపించే విధంగా ఉండాలి, కానీ ఇలాంటి చెత్త పనికిమాలిన న్యూస్లు రాయడానికి కాదు న్యూస్ ఛానల్స్ ఉన్నవి. నిజంగా మేము ప్రీ వెడ్డింగ్ షూటింగ్ తీసుకుంటే మీరు రాయాలి. సో ఇదే శారీలో కదా నాకు చూపించారు. శ్రీనివాస్ గారు బ్లూ కలర్ షర్ట్ లో ఉన్నారు కదా, శ్రీనివాస్ గారు నేను కలిపి ఈ డ్రెస్ తో నేను శ్రీనివాస్ గారితో కలిపి తీసుకున్న ఒక్క ఫోటో అయినా పోస్ట్ చేయండి. పోస్ట్ చేసి అప్పుడు రాయండి ప్రీ వెడ్డింగ్ షూట్ తీసుకున్నామని. ఇష్టం వచ్చినట్టు ఎలా అండి అలా వార్తలు రాసేస్తారు? మీకేది తోచితే ఏది నచ్చితే ఆ వార్త అది పెట్టేయడమేనా? అది యువతల మనసుల్ని ఎంత బాధ పెడుతుందో ఆలోచించరా? ఇది నా ఒక్కదానికి కాదు, చాలా మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే వ్యాఖ్యానాలు చేశారు మీరు.
చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.
Please subscribe to 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel. Please subscribe to 108 channel.
108 TV ki.